మిమ్మల్ని ఎందుకు డిటైన్ చేస్తాం సార్?
ఏ ఏం సార్, ఏం తప్పు చేసినాం మేము? ఏం తప్పు చేసినామని మా క్యాండిడేట్ మా ఏజెంట్
సార్ సార్ మీరు రండి సార్, మరి కూర్చొని మాట్లాడండి.
రాత్రి నుంచి అసలు ఏం లేనిది, డబ్బులు కానీ ఇంకోటి కానీ పంచేది కానీ ఇంకోటి లేదు.
లేదు మీరు రండి సార్, కూర్చుందాం. రండి, మీరు రండి సార్.
ఊరికే నిష్కారణంగా రాత్రి నుంచి ఇప్పుడు వరకు పెట్టుకొని ఇప్పుడు మేము అడుగుతుంటే కేసు ఉంది అంటారు. ఏం కేసు లేదు లేదు లేదు, ఊరికి అనవసరంగా చెప్తున్నారు మీరు.
అది ఏమని?
చూపించండి, చూపించండి సార్, చూపించేదానికి ఏమి? నాకు మీరు రెస్పాండ్ కానప్పుడు, మీరు ఫోన్ రెస్పాండ్ కాకుంటే నేను డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ లేకి నేనే పోదామని పోయినా. ఎందుకులే మనమే డిస్టర్బ్ చేయకూడదు, మనం డిస్టర్బ్ చేయకూడదు అని నేను ఈడికి వచ్చిన. ఈడికి వస్తే మన స్టేషన్ పేరు.